గురుచరణం భవహరణం శరణహృదాభరణమాత్మసుఖకరణం మరణభయాదుత్తరణం తరుణారుణకిరణవరణమహమీడే. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. పంచీకరణలో ఈరోజు శరీరాల యొక్క వివరాల్ని తెలియజేస్తున్నారు. నిన్నటి వరకు కూడా శరీరం యొక్క స్థితి, శరీరము ఎలా తయారైంది అనే విషయాన్ని మనం తెలుసుకున్నాం. మరి ఆ దాంట్లో సూక్ష్మ శరీరం, స్థూల శరీరం దేంతో తయారైంది? తమో గుణంతో తయారైంది. సూక్ష్మ శరీరం సత్వరజో గుణాలతో, అంటే తమో గుణం తమో గుణంలో ఉన్న సత్వరజస్తమో సత్వరజో గుణాలతో సూక్ష్మ శరీరం తయారైంది. ఇవి ఇవన్నీ కలిసి అధిదేవతలు అందరూ కలిసి ఈ ఇరవై ఐదు ఇంద్రియాలకు అధిపతులయ్యి ఇంద్రియాలను పనులు చేసే సామర్థ్యాన్ని ఇచ్చి చేయిస్తున్నారు. ఈ విధంగా మరి మనకి ఈ శరీరంలో అంతరేంద్రియాలు మనకు కనపడవు, ప్రాణేంద్రియాలు మనకు కనపడవు. కనుక ఆ ప్రా ఆ స్థానాలు, అంతరేంద్రియాలు ఎక్కడున్నాయి, ప్రాణేంద్రియాలు ఎక్కడున్నాయి అనే విషయాన్ని మాకు తెలియటం కోసం మనకి స్థానముల వివరంలో మనకి చెప్పారు. అధిపతుల్ని చాలాసార్లు తెలుసుకున్నాం. ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కో అధిపతి ఉన్నారు. అది దైవకం అంటారు. ఆ దైవకం చక్కగా అనుగ్రహం ఉంటేనే ఆ ఇంద్రియం మనకి చక్కగా పనిచేస్తుంది. ఆ దైవం యొక్క అనుగ్రహం సరిగా లేకపోతే ఇంద్రియానికి బాధ వస్తుంది, భిన్నం వస్తుంది, చాలా కష్టం వస్తుంది. ఇది భగవంతుడి సృష్టిలో ఉన్న శరీరం, సృష్టి చేసినటువంటి శరీరం, దాంట్లో మరి చైతన్యాన్ని పెట్టాడు సూక్ష్మ శరీరం ద్వారా. ఈ రెండిటికీ కారణమైనది కారణ శరీరం. వీటన్నిటికీ కారణం పరమాత్మ ఈ మానవుడి హృదయంలో ఉండి నడిపిస్తున్నాడు. అటువంటి ఇప్పుడు దాకా మనం తెలుసుకున్నాం. అయినా ఇంకొకసారి మళ్ళీ శరీరాల వివరాల్ని తెలియజేస్తున్నారు.
శరీరాలు ఎన్ని ఎన్ని ఉన్నాయి, మరి ఆ శరీరాలు ఏ ఏ పదార్థాలతో ఎలా, ఏ శరీరం ఎలా పనిచేస్తుంది, ఎలా ఉంది, ఏమిటి అనేది మనకి తెలియజేస్తున్నారు. అవస్థలేంటి, మరి అవస్థకు కూడా అధిదేవతలు ఉన్నారు. మరి శరీరానికి అవస్థలు ఉన్నాయి, అధిదేవతలు ఉన్నారు. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు తెలియజేయబోతున్నారు. శరీరాలు ఎన్ని అంటే నాలుగు శరీరాలు ఉన్నాయి. వాటిని స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము, మహాకారణ శరీరము అని నాలుగు శరీరాలు ఉన్నాయి. అయితే త్వక్కు, చర్మ, మాంస, రుధిర, మేధ, మజ్జ, అస్థి అనేటువంటి సప్తధాతుయుక్తమైనది ఈ స్థూల శరీరం. అంటే జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ, దానికి అభిమాన దేవతలు ఉన్నారు. ఈ ఆత్మకు ఎన్నున్నాయి? ఆత్మకి స్థూల శరీరమని, సూక్ష్మ శరీరమని, కారణ శరీరమని, మహాకారణ శరీరమని నాలుగు శరీరాలు ఉన్నాయి అని చెప్తున్నారు. ఈ ఆత్మ లోపల ఉన్నాడు, శరీరం లోపల గర్భగుడిలో భగవంతుడు ఉన్నట్లుగా గర్భగుడిలో భగవంతుడు ఉంటే ఆ భగవంతుడు దగ్గరకు వెళ్ళటానికి ఎన్ని ద్వారాలు దాటుకుని భగవంతుడి దగ్గరకు వెళ్తామో అలా పరమాత్మ మన హృదయ కుహరంలో ఉన్నాడు. ఈ శరీరాలన్నిటినీ దాటుకుని వెళ్తే అప్పుడు పరమాత్మ మనకి కనిపిస్తాడు. జ్ఞానముతో తెలుసుకుంటే మనకి తెలియబడతాడు. ఈ ఆత్మకే మరి లోపల ఉన్నట్టు ఆత్మకే శరీరాలు నాలుగు ఉన్నాయి. స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం, మహాకారణ శరీరం అని నాలుగు శరీరాలు ఉన్నాయి. ఆ శరీరాలకు పదార్థం ఏంటో, ఏ శరీరానికి ఏ అవస్థ ఏంటో, మరి ఏ శరీరానికి మరి ఆ అవస్థకు అధిదేవత ఎవరో ఏంటో ఇక్కడ మనకి చెప్తున్నారు. మొదటిది స్థూల శరీరం.
స్థూలము అంటే కనపడేది అని అర్థం. ఈ స్థూల శరీరం యొక్క పదార్థం ఏమిటి అంటే, స్థూల శరీరం ఏంటంటే అంతరేంద్రియ గోళకములు. అంతరేంద్రియ గోళకములు, అంతరేంద్రియ గోళకములు. తర్వాత ప్రాణేంద్రియ గోళకములు, జ్ఞానేంద్రియ గోళకములు. గోళకములు అంటే గూళ్ళు అని అర్థం మనకి. తర్వాత మరి కూడి పంచ తన్మాత్రలు అన్నారు. శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము. తర్వాత కర్మేంద్రియ గోళకములు, వాక్కు, పాణి, పాదము, ఉపస్థు, పాయువు. ఇవన్నిటినీ కలిపి పంచవింశతి తత్వకంబై అన్నారు. ఇవన్నీ కలిపి పంచవింశతి తత్వకంబై అంటే వింశతి అంటే ఇరవై, పంచ అంటే ఐదు, ఇరవై ఐదు తత్వాలతో కూడుకుని ఉన్నటువంటి ఈ శరీరము ఎప్పుడు ప ఎప్పుడు పనిచేస్తుంది అంటే జాగ్రత్తలో పనిచేస్తుంది. దానికి అధిపతి విశ్వుడు. విశ్వుడనే పేరుతో ఇక్కడ ఈ స్థూల శరీరం తయారవటానికి తామస గుణం, తమస్సులో సత్వము రజస్సు కలిసి సమిష్టి వ్యష్టి భాగాలతో ఈ శరీరం, స్థూల శరీరం తయారైంది. ఇది విశ్వుడనే పేరుతో జాగ్రత్త అవస్థలో ఇది పనిచేస్తుంది. దానికి విశ్వుడు అనే అధిదేవత ఉన్నాడు. దీన్ని స్థూల శరీరము అన్నారు. అంటే కనపడేది. ఈ కనపడే ఈ శరీరం స్థూల శరీరం. ఈ ఇరవై ఐదు గోళకాలు అన్నారు. మొదట్లో మళ్ళీ గుర్తు తెచ్చుకోండి, మొదట్లో ఈ ఆకాశభూతము చేత మరి పంచబడింది తతిమ భూతాలన్నిటికీ. ఇది ఆకాశభూతం రెండు భాగాలైంది, సమిష్టి భాగం జ్ఞాత అయింది, వ్యష్టి భాగాలు నాలుగిట్లో ఒకటి మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అయినాయి. ఈ విధంగా మనకి స్థూల శరీరం తయారైంది. తామస వాయువు రెండు భాగాలైంది. దాంట్లో సమిష్టి భాగం వ్యానవాయువు, తక్కిన నాలుగు భాగాలు, రెండో భాగం వెష్టి భాగాలైనవి కదా, అది మొదటి భాగం సమాన గోళకమైంది, రెండో భాగం ఉదానవాయు గోళకమైంది, మూడో భాగం ప్రాణవాయు గోళకమైంది, నాలుగో భాగం అపానవాయు గోళకమైంది. తర్వాత అగ్నిభూతం సమిష్టి భాగం చక్షురేంద్రియం. అగ్నిభూతం రెండు భాగాలయ్యి సమిష్టి భాగం చక్షురేంద్రియమైంది. తక్కిన భాగం నాలుగు భాగాలయ్యి మొదటి భాగం శ్రోత్రేంద్రియ గోళకమైంది, రెండో భాగం త్వక్కేంద్రియ గోళకమైంది, మూడవది జిహ్వేంద్రియ గోళకమైంది, నాలుగవది ఘ్రాణేంద్రియ గోళకమైంది. ఈ విధంగా అగ్నిభూతం పంచబడింది. మరి జలభూతం ఇది కూడా రెండు భాగాలై సమిష్టి భాగం రస తన్మాత్ర అయింది, రెండో భాగం నాలుగు భాగాలై వెష్టి భాగం మొదటి భాగం శబ్ద తన్మాత్ర, రెండో భాగం స్పర్శ తన్మాత్ర, మూడో భాగం రూప తన్మాత్ర, నాలుగో భాగం గంధ తన్మాత్ర అయింది. ఈ విధంగా జలముతో పంచబడినవి ఈ విషయేంద్రియములనండి, తన్మాత్రలనండి, ఏదైనా కానీ జలభాగంతో పంచబడినవి. ఇప్పుడు తామస పృథివీతో రెండు భాగాలయ్యి సమిష్టి భాగం పాయురేంద్రియ గోళకమైంది. తక్కిన నాలుగు భాగాల్లో మొదటి భాగం వాయేంద్రియ గోళకం, రెండో భాగం పాణేంద్రియ గోళకం, మూడో భాగం పాదేంద్రియ గోళకం, నాలుగో భాగం ఉపస్థేంద్రియ గోళకం అయింది. ఈ విధంగా మనం మొదట్లో ఈ భూతాలు, ఈ పంచభూతాలు మరి ఇక్కడ మనకి పంచబడి తతిమ్మ ఒక్కొక్క భూతం నాలుగు భూతాలతో కలిసి ఈ విధంగా గోళకములు ఏర్పడినాయి. గోళకములు అంటే గుర్తుంచుకోండి, గూళ్ళు లాంటివి. ఇదే స్థూల శరీరము ఐదు నెలల బొమ్మ. ఈ బొమ్మ తయారైంది తమో గుణంతో, అదే స్థూల శరీరము. ఈ శరీరము ఎప్పుడు పనిచేస్తుంది అంటే జాగ్రత్త అవస్థలో, అంటే మెలకువలో పనిచేస్తుంది. ఆ మెలకువలో పని చేసేటువంటి ఆ అధిదేవత, అవస్థకి అధిదేవత విశ్వడు అన్నారు. ఈ ఇరవై ఐదు తత్వాలతో కూడుకుని ఉన్నదే స్థూల శరీరము. ఇది జాగ్రత్తలో పనిచేస్తుంది. దానికి పని చేయించే అధిపతి వీళ్ళందరూ కాకుండా జాగ్రత్త అవస్థలో స్థూల శరీరానికి అధిపతి విశ్వడు అన్నారు. ఆ విశ్వడు మరి వ్యష్టి సమిష్టి తమో అంశాలతో కూడి జాగ్రత్తలో పనిచేస్తూ ఉంటాడు. ఇది స్థూల శరీరము అని చెప్పబడింది. ఈరోజు స్థూల శరీరము యొక్క వివరణ మనం తెలుసుకుందాం. రేపు తర్వాత శరీరాల గురించి తెలుసుకుందాం. ఇక్కడికి స్వస్తి చెబుదాం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.